ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను కువైట్లోని సిటీ స్టార్స్ అనే ఒక మాల్లో ఉన్నాను. చూడండి, ఇక్కడ ఈ మాల్లో పిల్లల కోసం ఇక్కడ ఒక సెట్టింగ్స్ చేసి పెట్టారు, పిల్లల్ని అట్రాక్ట్ చేయడం కోసం. ఎందుకంటే ఈ మాల్లో పిల్లలు ఆడుకునే ఆట వస్తువులు ఎక్కువగా ఉంటాయి, బొమ్మలు కట్టని. అందుకని పిల్లల్ని అట్రాక్ట్ చేయడం కోసం ఈ షాపింగ్ మాల్లోని ఒక సెట్టింగ్స్ చేసి పెట్టారు. కింద చూడండి, ఆ పాప ఆడుతుంది కదా అక్కడ ఇసుకలోని, ఇసుక కట్ట వేసి అక్కడ పెట్టారనమాట shopping mall మధ్యలోని. అయితే వాళ్ళు ఓన్లీ ఫోటోలు తీసుకోవడానికే పెట్టాం, ఇది పిల్లలు ఆడుకోవడానికి కాదు అని చెప్తున్నాడు అతను, అక్కడ అక్కడ ఉన్న అతను. మేము తీసుకొచ్చిన పాప అయితే ఇసుకలో ఆడుకుంటుంది. ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ నుంచి చూడండి. ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను సిటీ స్టార్స్ అనే మాల్ దగ్గర ఉన్నాను. ఇది కువైట్లోని షువైక్ అనే ప్రాంతంలో ఉంది. ఇదైతే మొన్న ఓపెన్ చేశారు కొత్తగానే. మా మేడం అయితే వాళ్ళ మనవరాలను తీసుకుని షాపింగ్కి వచ్చింది. నేను కూడా ఒకసారి లోపలికి వెళ్ళి shopping mall ఎలా ఉందో చూపిస్తాను. కొత్త కొత్త shopping mall కాబట్టి ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం ఏముందోని. ఇది ప్రస్తుతం నేను పార్కింగ్ చేసి ఎంట్రన్స్ దగ్గర నుంచి లోపలికి బయలుదేరాను. చూడండి, ఇది ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్తే లోపలైతే ఈ విధంగా ఉంటుంది. చూడండి, ప్రస్తుతానికైతే shopping mall మొత్తం ఖాళీగా ఉంది. ఎందుకంటే ఈవినింగ్ ఐదు అవుతుందన్నమాట. ఐదు గంటలకి ఎవరూ రారు, ఎందుకంటే వేడి ఎక్కువగా ఉండటం వల్ల చాలామంది నైట్ వస్తారు. ప్రస్తుతం అయితే ఈవినింగ్ టైంలో చాలా ఖాళీగా ఉందన్నమాట ఈ shopping mall మొత్తం. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే బ్యూటీకి సంబంధించింది. ఈ పక్కన అంతానే ఈ షాపింగ్ మాల్లో ఇవి పెర్ఫ్యూమ్ బాటిల్స్, ఇంకా మేకప్ కిట్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట ఈ పక్కనే. ప్రస్తుతానికి ఈ పక్కన కనిపించేవన్నీ రైట్ సైడ్లోని. ఇక ఆ పక్కన అయితే క్యాషియర్కి సంబంధించింది ఆ పక్కన ఉంది. చూడండి, ప్రస్తుతానికైతే ఇందులో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏమి లేదు, చూడటమే ఏమేమి ఉన్నాయో అనేది. మొత్తం లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకు లోపల ఏమేమి ఉంటాయి అనేది. చూడండి, ఇక్కడైతే ఈ మెట్ల కిందకి వెళ్తే కనుక అండర్ గ్రౌండ్లోకి వెళ్ళొచ్చు. అక్కడైతే కిచెన్కి సంబంధించిన పాత్రలు ఇవన్నీ ఉంటాయన్నమాట, కిచెన్కి సంబంధించిన ఐటమ్స్. ఇకైతే నేను కిందకి వెళ్ళట్లేదు, పైనే చూపిస్తాను. చూడండి, ఇవన్నీ సూట్ కేసులు ఉన్నాయి. ఇంటికి వెళ్ళడానికి ఎవరైనా కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు ఇక్కడ అనమాట. ఇంకా లోపలికి వెళ్తే కనుక ఇవన్నీ కూడా పెర్ఫ్యూమ్ బాటిల్స్, ఇంకా ఫ్లవర్స్ ఉన్నాయి, ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఇక్కడ ఓన్లీ కువైట్ వాళ్ళు మాత్రమే వస్తారు ఇక్కడికి, మన ఇండియా వాళ్ళు ఎవరు రారు. చూడండి, ఇక్కడ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. చూడండి, బొమ్మలు ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చుకోవడానికి చూడండి బాగున్నాయి. ఇవన్నీ గిఫ్ట్కి సంబంధించినవి అనమాట బొమ్మలు. ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చుకోవడానికి ఇవి బాగుంటాయి అనమాట. అయితే కాస్ట్ ఎంత ఉందో నేను క్లియర్గా చూడలేదు, దీని ప్రైస్ ఎంత ఉన్నది అనేది. చూడండి, ఇది ఓల్డ్ కెమెరా మోడల్. ఇది కూడా కెమెరా కాదు, ఇది ఇది కూడా బొమ్మే. ఇక ఈ పక్కన చూసినట్లయితే ఇవి ఇవి కూడా గిఫ్ట్కి సంబంధించిన గాజుకి సంబంధించిన ఎక్కువ ఉన్నాయి, గాజు ఐటమ్స్, గ్లాస్ ఐటమ్స్. ఇంకా ఈ పక్కన అయితే ఫ్లవర్స్ ఉన్నాయి. ఇవన్నీ ప్లాస్టిక్ ఫ్లవర్స్ అనమాట, ఒరిజినల్ కాదు. ఇంకా పక్కనేమో ప్లేట్స్, పింగాణి ప్లేట్స్, అదే ఫ్లవర్ బొకేస్ ఇంకా ఉన్నాయి అనమాట. చూడండి, అవన్నీ కూడా ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఇంట్లో డెకరేషన్ చేసుకోవడానికి.
ఈ కువైట్లో ఎక్కువగా ఈ ప్లాస్టిక్ ఫ్లవర్స్నే వాడతారనమాట ఇంట్లో డెకరేషన్ చేసుకోవడానికి. చూడండి, ఇంకా అవి ఫ్లవర్స్ పెట్టుకునే కుండీలు కూడా ఇక్కడ ఉన్నాయి, గాజు కుండీలు. చూడండి, ఈ పక్కనైతే గిఫ్ట్కి సంబంధించినవి కూడా ఉన్నాయి. బుక్స్ బుక్స్ ఇంకా పెన్స్, స్కెచ్ స్కెచ్ పెన్స్ పిల్లలకి సంబంధించినవి అనమాట. ఇక ఈ పక్కనైతే పిల్లలు ఆడుకోవడానికి సెట్టింగ్ చేసి పెట్టారనమాట.
I can I know to
ఇక్కడైతే నేను తీసుకొచ్చిన పాప ఇక్కడ ఆడుకుంటుంది.
وين هذا انت؟
ఈ
to
مني؟
పాప అయితే మా madam వాళ్ళ మనవరాలు అనమాట.
do all of the sandcastle.
చూడండి, అక్కడ ఇసుక పెట్టారు కదా పిల్లల్ని అట్రాక్ట్ చేయడం కోసం.
منو؟ هذا مال انت you buy.
Yeah, I buy, but sold out.
We we take this home, huh?
But uh, but sold out.
అక్కడ వాళ్ళైతే వాళ్ళైతే ఇక్కడ
Uh, we take this home, huh?
What?
ఆడకూడదు, just Only ఫోటోలు తీసుకోవడం కోసమే
We take this home. At home.
No, I can't.
పెట్టామని వాళ్ళు చెప్తున్నారనమాట. అక్కడి
No, you go.
Sold out.
నుంచి వెళ్ళిపోమంటున్నారు.
Sold out, huh?
ఆ పాప అయితే అక్కడే ఆడుకుంటానంటుంది, వాళ్ళేమో అక్కడ ఆడకూడదు అంటున్నారనమాట.
Yeah, sold out. Oh, I
friends చూసారు కదా, ఇదైతే బీచ్ దగ్గర సెట్టింగ్ అనమాట. ఇది బాయ్కి టోపీ పెట్టి ఇంకా ఇదంతా బీచ్కి సంబంధించిన సెట్టింగ్. జస్ట్ వీళ్ళు ఫోటోలు తీసుకోవడానికి పెట్టాము, ఆడుకోకూడదు అక్కడ అని చెప్తున్నారు. అక్కడ ఒక అతను చెప్పి వెళ్ళిపోయాడు అనమాట. ఈ పాప అయితే అక్కడ నుంచి రానంటుంది. చూడండి, ఇవన్నీ బీచ్కి సంబంధించిన సెట్టింగ్ ఇది. చూడండి, అక్కడ పిల్లలు ఆడుకునే స్విమ్మింగ్ పూల్స్ ఇంకా బొమ్మలు రకరకాల ఐటమ్స్ ఉన్నాయన్నమాట పిల్లలు ఆడుకునేవి. చూడండి, పాప అయితే ఇంకా లెగట్లేదు అక్కడ నుంచి. ప్రస్తుతానికి చూడండి, ఈ గిఫ్ట్ ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చుకోవడానికి టైగరు, లైను, ఈ బొమ్మలు రకరకాల బొమ్మలు ఉన్నాయి ఇక్కడ. చూడండి, ఇదైతే గుడ్లగూబ, ఇది చూడడానికి సేమ్ ఒరిజినల్లాగా ఉందన్నమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ city star shopping mall ఈ విధంగా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది సిటీ స్టార్స్ shopping mall అనమాట. ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.